యెషయా గ్రంథము 58వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదివితే గనుక, మీ కంఠధ్వని పరమునకు వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసము ఉండరు, అట్టి ఉపవాసము నాకు అనుకూలమా అని దేవుని యొక్క లేఖన భాగంలో చాలా స్పష్టంగా మనకి కనబడుతుంది. దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు అంటే, వారు ఉపవాసం ఉన్నారు పిల్లరా. ఉపవాసం ఉండి వారి నోట నుండి వారికి ఏం రావట్లేదంటే కంఠస్వరం రావట్లేదంట. అసలు ఉపవాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? దేవుని సన్నిధిలో గడిపి వారికి కంఠస్వరము విప్పి వారికి ఉన్న అవసరతలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దేవుని సన్నిధిలో విన్నపించుకుంటారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు అలాగూ చేయట్లేదు ప్రియులారా. ఉపవాసము ప్రతిష్ఠించుకున్నారు, కానీ వ్యాపారం మీద ధ్యాస ఉంది. తరువాత పిల్లరా పనివారి మీద ధ్యాస ఉంది, జగడం ఆడడానికి సమయం ఉంది. కానీ దేవుని సన్నిధిలో వారి కంఠస్వరాన్ని వినిపించడానికి సమయం లేదు. దేవుని సన్నిధిలో ఉపవాసము మనం ప్రతిష్ఠించుకున్న తర్వాత మన కంఠస్వరాన్ని దేవుని సన్నిధిలోనికి వినిపింపచేయాలి. దావీదు అంటాడు, ఉదయమున నేను లేచి నా కంఠస్వరము నీకు వినిపిస్తూ ఉన్నానని జ్ఞాపకం చేస్తారు. దేవుని సన్నిధిలో మనం ఉపయోగించాల్సింది ఏంటంటే మన కంఠస్వరము దేవుని సన్నిధిలో ఉపయోగించాలి. పనిలోనికి వెళ్ళినప్పుడు పనిముట్టుని ఎలాగైతే ఉపయోగిస్తూ ఉంటామో అలాగనే దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనకిచ్చిన ఈ కంఠస్వరాన్ని దేవుని సన్నిధిలో మనము వినిపింపచేయాలి. అలా చేయట్లేదు పిల్లరా. దేవుని సన్నిధిలో లేరు, ఉపవాసము మాత్రం ఉన్నారు. ఉపవాసముండి వ్యాపారం చేస్తూ ఉన్నారు. అందుకే వారి కంఠస్వరము దేవుని సన్నిధికి రావట్లే. తర్వాత ఏం చేస్తున్నారు పిల్లల వారు? వారు తమ పనివారితో కఠినమైన పని చేయిస్తూ ఉన్నారంట. వారు సొంత వారితో. అంటే పిల్లరా, మన కుటుంబము ఎక్కడ ఉండాలి అంటే, మన పనివారు ఎక్కడ ఉండాలంటే దేవుని యొక్క సముఖములో ఉండాలి పిల్లరా. తర్వాత ఏం చేస్తున్నారంటే ఇరుగు పొరుగు వారితో ఉపవాసం ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే జగడం ఆడుకుంటూ ఉన్నారు. లేరా పిల్లలు? అలాంటి వారు చాలా మంది ఉన్నారు. ఉపవాసం ఉండి వివాదాలు రేపుకునే ఆ పరిస్థితుల్లోనికి చాలా మంది వచ్చేస్తారు. కనుక పిల్లరా, అడిగితే మాత్రం ఉపవాసం ఉన్నామండి. ఎక్కడున్నారు అని అంటే వారి ఇంటి దగ్గర చేస్తూ ఉన్నారు, వారు వ్యాపారంలో చేస్తున్నారు, పక్క సహోదరితో కూర్చుని ఉపవాసం చేస్తుంది. ఒకవేళ ఇలా చేస్తే గనక దేవుడికి అటువంటి ఉపవాసమునకు తగిన సమాధానము దేవుడు ఇవ్వలేడు పిల్లరా. ఉపవాసం ఉన్నప్పుడు.